నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు వైశాఖ పౌర్ణమి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. అయితే మీరు ఎంతగానో నన్ను చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా వెరీ వెరీ thank you అండి అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఈరోజు ఇంట్లో దీపారాధన చేసేసుకుని మా ఊర్లో చెన్నకేశవ స్వామి గుడి ఉందండి. ఆ గుడిలో ఈరోజు శ్రీ భూసమేత చెన్నకేశవ స్వామి వారి కళ్యాణం చేస్తున్నారండి. ఏమంటే ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమి నాడు ఈ మాసంలో ప్రతి సంవత్సరం ఈ పౌర్ణమికి చేస్తారండి. ప్రజలందరూ మంచిగా ఉన్నారు, ఊళ్ళో అందరూ మంచిగా ఉండాలి, పాడి పంటలు అన్నీ ఇంటికి చేరిన వేళ సుఖ సంతోషాలతో మంచిగా చేస్తారండి. ప్రతి సంవత్సరం చాలా అంటే చాలా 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 ఘనంగా చేస్తారండి. ఈ గుడి చాలా చరిత్ర గల గుడి అండి. చాలా మహిమగల దేవుడు ఈయన చెన్నకేశవ స్వామి. అదిగోండి, మన చందమామ కూడా చూడండి ఎలా కనిపిస్తున్నాడు. నేను ఒక బాబుకి ఇచ్చానండి, కొంచెం వీడియో తీసి పెట్టాను అని. ఇంకా అట్లా తనకు వచ్చినట్టు మంచిగా తీసి ఇచ్చాడండి తనకి చేతనైనంతలో. ఇదిగోండి, ఈ గోపురం చిన్న గుడేమో ఆ చెన్నకేశవ స్వామికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు ఆ గుళ్ళో. అయితే దేవుణ్ణి లోపల ఫోను ఫోటోలు తీయద్దు, తీయకూడదు అని చెప్పారండి, తీయనివ్వరు. అందుకని చెప్పి నేను తీయలేకపోయాను. మీకు విడిగా ఎప్పుడైనా నమూనా ఫోటో చూపిస్తానండి ఆ స్వాముల వారిది. చాలా అంటే చాలా బాగుంటారండి స్వామి, చాలా మహిమగల దేవుడు, వెంకటేశ్వర స్వామిలాగా ఉంటారు. ఇంకా ఆయన రూపమే కదండి ఈయన కూడా. ఇదిగోండి, కోలాటం కూడా ఏర్పాటు చేశారు. పిల్లలందరూ మంచిగా చేస్తున్నారండి. ఊరు ఊరంతా మంచిగా వచ్చి చూస్తారండి. ఇంకా చాలామంది జనం రావాలి. నైట్ కాదండి, చాలా బాగా చేస్తారండి పౌర్ణమి వెలుగులో. ఎంత మహిమగల స్వామి అంటే ఈయన. ఈ స్వామికి ఒక యథార్థ సంఘటనే ఉందండి, అది ఇంకొక రోజు మీకు చెప్తాను, మీతో నేను షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ కళ్యాణ వేదిక, అందరూ పెద్దలందరూ వచ్చి వీక్షిస్తున్నారండి కళ్యాణాన్ని. నేను వెళ్ళేసరికి స్టార్ట్ అవుతుందండి, స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ జీలకర్ర బెల్లం పెడుతున్నారు చూడండి, మీరు దర్శనం చేసుకోండి. ఆ స్వామి శ్రీ భూసమేత చెన్నకేశవ స్వామి వారండి, వెంకటేశ్వర స్వామి వారి ప్రతిరూపమేనండి ఈయన, ఎవరో కాదు. రాత్రికి రాత్రే దేవతలు వచ్చి ఈ శిల్పాన్ని చెక్కి వెళ్ళారని చెప్పి ఇక్కడ ప్రతీతి అండి. చాలా అంటే చాలా బాగా చేస్తారండి. చాలా పేరున్న మంచి ఆలయం అండి.
చిన్న కొండ మీద ఉన్నట్టు ఉంటుందండి మా ఊర్లో ఈ గుడి. అందరితోటి పంతులు గారు భగవన్నామ స్మరణ చేయిస్తున్నారు. చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, ఇంకా భోజనాలు ఏర్పాటు కూడా చేశారు. ఇంక ఇక్కడే భోజనాలు చేసేసి ఇంటికి వెళ్దామని చెప్పి అందరూ భోజనాలు లైన్లో ఉన్నారండి. మేము కూడా లైన్లో ఉండి భోజనం చేసి ఇంకా ఇంటికి వచ్చేద్దామని చెప్పి ఒక్కసారిగా మళ్ళీ ఆ చంద్రుడిని చూపిస్తూ మీకు వీడియో తీస్తున్నానండి. చూడండి చందమామ ఎంత చక్కగా ఉన్నాడో. ఈ చందమామ చెన్నకేశవ స్వాముల వారు మంచిగా చక్కగా స్నేహితుల్లాగా ఉన్నారు కదండి. చందమామ చెన్నకేశవ స్వామి ఒకరికొకరు తోడులాగా. ఇదిగోండి చూడండి స్వాముల వారి దర్శనం, అమ్మవారి దర్శనం. రాత్రి ఇంకా 12 అయిపోయిందండి స్వాముల వారి కళ్యాణం చూసి అక్కడే భోజనాలు చేసి వచ్చేసరికి. ఇక ఈరోజు పొద్దున్నే వెన్నపూస చాలా రోజులు అయిపోయింది, మీగడ దాచిపెట్టాను కదా, స్టోర్ చేశానండి. ఇక వెన్నపూస చేసి నెయ్యి కాంచుదామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ 10 రోజులు అవుతుందండి. పెరుగు మీద మీగడ తీసేసి మంచిగా ఇలాగ ఒక డబ్బాలో స్టోర్ చేసేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టి. ఈ బాక్స్ ఎప్పుడు నిండుకుంటే అప్పుడు తీసి ఇక వెన్నపూసకి రెడీ చేస్తానండి. నేను జార్లో వేసి మిక్సీ పడదామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. పూర్వకాలంలో కవ్వంతోనే చేసుకునేవాళ్ళమండి. మాకు మా అత్తగారు వాళ్ళకి పాడి గేదెలు అవి ఉండేవి. చాలా వెన్నపూస కవ్వంతో చేసేది అత్తయ్య గారు. చాలా అంటే చాలా బాగా వచ్చేదండి అప్పుడు కూడా వెన్నపూస. మేము అసలు కొనుక్కునే అలవాటు ఉండేది కాదండి అప్పట్లో కూడా. పాలు, పెరుగు, నెయ్యి కొనేవాళ్ళం కాదండి. అత్తయ్య గారు చాలా మంచిగా చేసేవాళ్ళు అన్నీ ఇంట్లోనే. ఇదిగోండి ఇంకా ఆ బాక్స్లోది జార్లోకి వేసేసుకున్నాను. వేసేసుకొని కొంచెం అంటే కొంచెం అంత అతి తక్కువ వాటరు వేసుకోవాలండి జార్లో. ఏమంటే ఫ్రీగా తిరుగుతుంది. అలాగని చెప్పి ఎక్కువ పోస్తే పైకి వచ్చేసి వాటరు బయటకు వచ్చేస్తుందండి. అలా ఒకవేళ బయటికి వచ్చేస్తుంది అని మనకేమైనా అనిపిస్తుంది కదండి, అలాంటప్పుడు ఒక క్లాత్ పెట్టుకోవాలండి. ఇలాగ చుట్టేసేసి క్లాత్ పెట్టుకుని ఇలా మిక్సీ పట్టేస్తే అసలు ఒక చుక్క కూడా బయటికి రాదండి. ఎలానో మీరే చూడండి. అదిగోండి ఒక చుక్క కూడా బయటికి రాదండి, మంచిగా అవుతుంది. దానిలోనే లోపల లోపలే మంచిగా వెన్నపూస అయిపోయింది.
ఈ టైంలో అయితే కూలింగ్లో ఉన్నప్పుడైతే సమ్మర్ కదండి, ఇప్పుడు ఇట్లాగా ముద్ద ముద్దగా మంచిగా వస్తుందండి. అది కొంచెం మధ్యాహ్నానికి అనుకోండి, చల్లగా లేకుండా వేడి మీదగా చేసి పెడతాం కదా, బయటికి తీసి పెడితే, బయటికి తీసి ఒక గంట అట్టి పెట్టి చేసామనుకోండి, వెన్నపూస వేడికి కరిగిపోతూ ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు నేను తీసింది తీసినట్టే వేసేసానండి. అదే శీతాకాలం వర్షాకాలంలో అయితే తీసి ఒక గంట సేపు, ఒక 2 గంటలు బయట పెట్టిన తర్వాత వేసుకోవచ్చండి. ఇప్పుడంటే వేసవికాలం కాబట్టి ఇట్లా చేసేసాను వెంటనే. చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదండి. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తానండి, జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇదంతా తీసిన తర్వాత స్టోర్ చేసుకున్నాం కదండి, ఏమైనా స్మెల్ అది ఉన్నా పోతుందని చెప్పి మంచిగా వాటర్ తోటి 2-3 టైమ్స్ వాష్ చేసేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, తెల్లగా వస్తుంది, చందమామ తెలుపులాగా వచ్చేస్తుంది వెన్నపూస. అది కూడా చూపిస్తాను ఎలానో చూడండి. అదిగోండి చూడండి. నెయ్యి నేను ఇంట్లోకి కొననండి, ఏమైనా పిండి వంటలకి అలా చేయాలంటే మాత్రం అది కూడా ఇంట్లోనే తయారీ చేస్తారండి, తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకుంటామండి. వాళ్ళు బల్క్ మీద చేసి సేల్ చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళ దగ్గరే తీసుకొస్తారు ఈయన. ఇదిగోండి చూడండి, చెయ్యి అడ్డం పెడతానండి. ఏమంటే వెన్నపూస మీద పడితే ఆ వెన్నపూస అంతా నీళ్ళల్లోకి అదిగోండి వచ్చేసి అది వాటర్ అమ్మట వెళ్ళిపోతుందని చెప్పి అలా చెయ్యి అడ్డం పెడతాను. ఎందుకంటే ఒక చేతితోటి కెమెరా పట్టుకున్నాను, ఒక చేతితోటి ఏమో ఇది వాష్ చేసుకోవాలి, అందుకని కుదరట్లేదండి నాకు, అందుకని అలా చేయాల్సి వచ్చింది. చెప్పాను కదండి, పని ఒడుపు మా అత్తగారి దగ్గర నుండి నేర్చుకున్నానని చెప్పి. మనకి మనం పని చేస్తుంటే అవే వచ్చేస్తుందండి ఐడియా. ఒకరిని చూసి నేర్చుకోవసరం లేదండి, ఏదైనా చేస్తూ ఉంటే వస్తూ ఉంటుందండి. పుడుతూ పుడుతూనే ఎవరు నేర్చుకోరు కదండి. చూడండి ఎంత మంచిగా తేటగా వస్తున్నాయో వాటర్. కడిగేసాను కదండి, మంచిగా స్మెల్ రాదండి. నెయ్యి కాగితే ఎంత కమ్మట వాసన వస్తుందోనండి. ఎన్ని నెలలైనా కూడా ఫ్రిడ్జ్లోనే కాదు బయట పెట్టుకున్నా కూడా చెక్కు చెదరకుండా కమ్మగా ఉంటుందండి నెయ్యి. పూస పూసగా నెయ్యి ఎలాగో అది కూడా చూపిస్తాను, పూస పూస నెయ్యి ఎలా తయారయ్యిందనేది. చూడండి ఎంత మంచిగా వాష్ చేసేసాను. ఇంకా కొంచెం మన కృష్ణయ్యకి వెన్నపూస అంటే చాలా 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 ఇష్టం కదండి, అందుకని కొంచెం తీసి దాచిపెడుతున్నాను, నైవేద్యానికి పెట్టాలి కదా అని చెప్పి కృష్ణయ్యకి.
ఇట్లా క్లీన్ చేసేసుకున్నాను. చేసుకొని ఇదిగోండి పొయ్యి మీద పెట్టేసి కాంచేస్తున్నాను. ఒక పక్కన ఇది పాలులాగా కాగుతుందండి, కానీ పాలు అనుకుంటే పొరపాటే కదా. ఒక పక్కన ఇవి కాగుతూ ఉన్నాయి. ఇంకా నేను పప్పు అది నానపోసానండి ఇడ్లీకి అట్టుకి. సరే ఆ పని చేసుకుందామని చెప్పి ఇడ్లీ రవ్వ నానబెట్టేసి పప్పు కడుగుతున్నాను. ఒక పని అని చేసుకుంటుంటే నాలుగు పనులు, ఒక పని మీదే నాలుగు పనులు చేసేసుకోవచ్చండి. అట్లా చేస్తానండి నేను కూడా. టైంకి టైము సేవ్ అవుతుంది, పని కూడా త్వరగా అయిపోతుంది కదండి. కానీ ఇది చాలా అంటే చాలా సిమ్లో పెట్టి సన్న సెగ మీద కాచుకుంటుంటే ఈ నెయ్యి ఎంతో రుచి వస్తుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. అసలు వంటగది అంతా ఇల్లంతా హాల్లోకి వెళ్ళిపోతుంది, గుమగుమలాడిపోతుందండి ఇల్లంతా. అంత కమ్మటి వాసన వచ్చింది నెయ్యి కాగేసరికి. ఏదైనా మనం మంచిగా చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదండి. ఇంకా ఇలా తిప్పుకుంటూ అడుగంటకుండా కొంచెంగా తిప్పుతూ ఇట్లాగా కాంచుతున్నానండి. కొంచెం లోతు గిన్నె పెట్టుకుంటే పైకి పొంగినా కూడా ఇలా మధ్య మధ్య వరకే ఉంటుంది కదండి, పైకి వచ్చేసి ఇంకా కింద పొయ్యి మీద పడదు. ఇదిగోండి ఇంతలోనికి దోశల పిండికి వేసేసానండి. మిక్సీలోనే పడతాను, కొద్ది కొద్ది మాత్రమే పడతానండి, ఎక్కువ ఎక్కువ నిల్వ ఉంచను. ఒకరోజు రెండో రోజు వరకు అయిపోయేటట్టు పెడతాను, కొంచెం అంత ఇడ్లీకి కొంచెం అంత అట్టుకి వేసాను. ఇదిగోండి ఓ పక్కన పిండి పట్టుకుంటూనే ఒక పక్కన ఇది చూసుకుంటున్నాను అడుగంటుకోకుండా. అడుగు అంటుతూ ఉంటుందండి, కానీ ఎప్పటికప్పుడు మనం గంటి తీసుకుని అలాగ కలిగి తిప్పుకోవాలి. నేను పప్పు కూడా మొత్తం పొట్టు పోయే వరకు కడగనండి, కొంచెం అట్టి పెడతాను, ఎందుకంటే బలం ఉంటుంది పొట్టులోనే అని చెప్పి. అలాగే కడిగేవాళ్ళు మా పెద్దవాళ్ళు, నేను కూడా అలాగే చేస్తానండి. ఇంకెంతలో బియ్యం నానపోయలేదు కదండి, బియ్యం పిండి ఉందండి ఇంట్లో, ఆ బియ్యం పిండి వేసేసి ఇదిగోండి అట్లు పిండి ప్రిపేర్ చేసేసాను. మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నాను ఎంతవరకు కాగుతుంది నెయ్యి అని చెప్పి చూసుకుంటూనే ఇంతలో ఈ ఇడ్లీ రవ్వ కడుగుతున్నానండి. ఇంతలో అరచెయ్యి ఒకటే దురద పుడుతుందండి, ఎందుకో తెలియదు. అరచెయ్యి కానీ అరికాలు కానీ దురద పుడితే ప్రయాణాలు ఉంటాయి అని అంటారు కదా. నేను వీడియో ఒక చేత్తో పట్టుకుని ఫోను, ఒక చేత్తోనేమో ఇలా కడగటం వలన ఆ చెయ్యి కూడా ఒక చేత్తోనే కొంచెం రవ్వ పోయినట్లుగా అనిపించింది. ఇంతలోనే ఇడ్లీ కూడా వేస్తున్నా, ఇడ్లీకి పప్పు వేస్తున్నానండి. మళ్ళీ పొట్టు పొట్టుగానే చేస్తానండి నేను ఇడ్లీ కూడా ఇలాగే కడుగుతాము, అలాగని చెప్పి నీట్గా ఉండదని కాదండి. నేను ఉప్పు కూడా ఇప్పుడే కలిపేస్తానండి. ఉప్పు పొద్దున్నే కలుపుకోవాలి అని అంటారు కదండి చాలామంది, పొద్దున్నే కలుపుతారు, కానీ నేను ఇప్పుడే కలిపేసేసి ఉంచుతాను. చాలా తక్కువే వాడతామండి మేము, సాల్ట్ కూడా తక్కువే వాడతాము.
ఇదిగోండి, ఇదేమో ఇడ్లీకి వేసేసాను. ఇంతలో ఈ నెయ్యి కూడా కాగిపోతుంది. నేను పప్పు కడిగి ఇడ్లీ రవ్వ కడిగి పప్పులు పట్టేసరికి అది రెడీ అయిపోయిందండి. ఒక పని అని పెట్టుకుంటే 4 పనులు అయిపోయినాయి చూసారా. ఎవరైనా అంతే కదండి, ఇంట్లో వంటగదిలో పనులు ఇలానే ఉంటాయి కదండి అందరికీ. నెయ్యి కాగి పెడదామని చెప్పి పొయ్యి మీద పెట్టేసరికి రవ్వ నానబెట్టుకుని రవ్వ కడిగి పప్పు కడిగి ఇడ్లీ పిండి ప్రిపేర్ చేస్తాను, దోశల పిండి ప్రిపేర్ చేస్తాను. ఇంతలో ఈయన వచ్చి సరే నా చెయ్యి ఖాళీగా లేదు కొంచెం తిప్పండి అంటే ఆయనే తిప్పారు. ఇదిగోండి అట్లు పిండి, ఇడ్లీ పిండి, పూస నెయ్యి ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఈ పిండి పులవకోకుండా అంటే ఇప్పటికిప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేనండి, నేను బయట పెడతాను. ఈ నైట్ అంతా బయట, మా నైట్ అంతా సాయంత్రం వేస్తే నైట్ అంతా పెడతాము, లేదంటే ఒక పూటంతా పెట్టేసి ఉంచి అప్పుడు తెల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతానండి. ఏమంటే ఇడ్లీ మెత్తగా వస్తుందండి. అదే మనం మిక్సీ పట్టంగానే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా ఉంటుందండి. అందుకని చెప్పి మిక్సీలో పట్టినట్టుగా ఉండదండి ఇడ్లీ, చాలా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది. అదే చూపిస్తున్నాను మీకు. అది ఇడ్లీ పిండి, ఇది అట్లు పిండి. ఇంకా బయట పెట్టేసి మూత మంచిగా కొంచెం వెల్తీగా మూతలు పెడతాను. ఇక ఇంతలో ఈ నెయ్యి కూడా చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి పోసుకోవాలి కదా, మీకు చూపిస్తానండి పూస పూస నెయ్యి ఎలా ఉందో ఒకసారి చూడండి మీరు కూడా.
ఇదిగోండి, ఇంకా నెయ్యి చల్లారిపోయింది. గాజు బౌల్ ఒకటి తీసుకున్నాను మీకు చూపించుదామని. దీనిలో అయితే నీట్గా కనిపిస్తుంది కదా అని చెప్పి ఫిల్టర్ చేస్తున్నాను నెయ్యి. అడుగున గోదావరి అది ఉంటుంది కదండి, ఆ మాత్రం అదేమీ రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేస్తున్నాను. గోదావరి తింటే చాలా బాగుంటుందండి, కానీ ఇప్పుడు తినట్లేదులేండి. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. నేను ఇంత తక్కువగానే కాంచి పెడతానండి, ఎందుకంటే ఎక్కువగా కలర్ రానివ్వను. మళ్ళీ నేను తాలింపుల్లో వేసేసరికి ఆ వేడికి కరెక్ట్గా సరిపోతుందని చెప్పి, మళ్ళీ కాగుతుంది కదా తాలింపు వేసేటప్పుడు, అందుకని చెప్పి నేను ఈ మాత్రంగానే కాంచుతానండి.
Yes, I also
గుమగుమలాడిపోతుందండి ఇల్లంతా. యద్భావం తద్భవతి అన్నట్టు నాకైతే శ్రీకృష్ణుని రూపమే కనిపించిందండి. ఇలా నెయ్యి పోసిన తర్వాత చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంతగానో నన్ను అభిమానిస్తున్నారు, మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదిగోండి నెయ్యి పేరుకున్న తర్వాత కూడా చూపిస్తున్నాను. ఉంటానండి, ఈరోజుకి ఇదే వీడియో.